ఆ, శ్రీ డివిఎస్ రాజు గారి అబ్బాయి DVK Raju గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఎలా ఉందంటే శ్రీరామ పట్టాభిషేకం జరుగుతున్నట్టుంది. ఎవరి ద్వారా జరుగుతుంది? నందమూరి తారక రామారావు గారి కుటుంబం ద్వారా జరుగుతుంది.
శ్రీ సార్ ఒకే ఒక నిమిషం సార్, DVK Raju గారు.
ఎందువల్లంటే వాల్మీకి రామాయణంలో అద్భుతమైనటువంటి ఘట్టం శ్రీరామ పట్టాభిషేకం. కుటుంబం అంతా ఉంటుంది. ఆయన పట్టాభిషేక మహోత్సవం ఎంత జరుగుతుందో, ఎట్లా జరిగిందో ఈరోజు వారి కుటుంబ సభ్యులతో పాటు ఈ యొక్క పట్టాభిషేకం లాంటి జయంత్యోత్సవం జరగటం చాలా గొప్ప విషయం. ఎందువల్లంటే ఎన్టీ రామారావు గారితో నాకు యాభై సంవత్సరాల అనుబంధం ఉంది. నేను స్టూడెంట్ అప్పటి నుంచి. విచిత్రం ఏంటంటే ఆయన పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటి ఇంటర్వ్యూ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ రెండో తారీఖు నాకు ఇవ్వటం జరిగింది. ఆఖరి ఇంటర్వ్యూ కూడా నేనే తీసుకున్నాను. ఆయనతో ఇంచుమించుగా తొమ్మిది వందల ఇంటర్వ్యూలు చేశాను నేను. అదేవిధంగా ఆయన ఇరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగినటువంటి ఈ ప్రపంచంలో ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు. నాకు తెలిసి నేను చదివినటువంటి పదిహేను మంది ముఖ్యమంత్రుల్ని, తొంభై ప్రధానమంత్రుల్ని నా జీవితంలో చూశాను. మన తెలుగు రాష్ట్రాల్లో నాకు మడమ తిప్పనటువంటి ఇద్దరు నాయకులు కనిపించారు. ఒకరు టంగుటూరి ప్రకాశం గారు, రెండో వారు ఎన్టీ రామారావు గారు. వీరు వీరు తప్ప నాకు మడమ తిప్పనటువంటి రాజకీయ నాయకుడు భారతదేశ అవనికలో నాకు కనిపించరా. అదేవిధంగా ఆఖరిసారి ఎన్టీ రామారావు గారితో తొంభై నాలుగులో నేను, చిరంజీవి గారు, దాసరి నారాయణరావు గారు కలిసి భోజనం చేశాం.
ఇంకా చాలామందిని
అది మధురమైనటువంటి క్షణం. ఆయన మర్యాద పురుషోత్తముడు. ఎప్పుడు మేము మనం అనే తప్ప ఇంకో మాట మాట్లాడలేదు. అటువంటి యుగ పురుషుడికి నమస్కారాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాం.
sir thank you sir, sorry for the trouble.